మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 42 గురించి తెలుసుకోబోతాం. శ్లోకం ఇట్లే కార్యకారణ కర్తేత్య హేతు ప్రకృతిరుచ్యతే 13.20 అనే శ్లోకానికి అర్థం వ్రాస్తూ అథవా షోడశ వికారః కార్యం సప్త ప్రకృతి వికృతయ కారణం తాన్యయ కార్యకారణాశ్చులతే అని అన్నారు. ఈ విధంగా సంఖ్యా సిద్ధాంతానికి సంబంధించిన కొన్ని విషయాలకు, గుణత్రయ విభాగాలకు వేదాంత శాస్త్రంలో సుస్థిర స్థానం కల్పించబడింది. భగవద్గీతలో ఉన్న భక్తి యోగం, భాగవత సంప్రదాయం, నిర్గుణ బ్రహ్మణ జ్ఞానాన్ని ప్రధానంగా ప్రతిపాదించే ఉపనిషత్తులలో అనేక గుణ బ్రహ్మోపాసన విధానాలు కూడా చెప్పబడి ఉన్నాయి. అయితే ఆ ఉపాసన విధానం అంతా భావన ప్రధానమైనది. హిరణ్య శ్మశ్రు, హిరణ్యకేశ, సువర్ణ సదృశ్య మూర్తుల ధ్యానం, అక్కడక్కడ చెప్పిన తాదృశ్యముక్తులు ఒక లోకంలో నివాసం, పరివారం ఉండడం మొదలైన విషయాల్లో ప్రధానమైన ఉపనిషత్తులలో కనబడవు అని కనబడే ఉపనిషత్తులు ఏవైనా ఉంటే అవి అర్వాచీనములై పురాణాగమాదులను అనుసరించి ఏవేవో ఎవరో రచించి ఉపనిషత్తులు అని పేరు పెట్టినవే. ముస్లింలు ఆరాధించే అల్లాను స్తుతిస్తూ ఆలోచనషత్తు బయలుదేరడం ఇందుకే ఉదాహరణ. తావన్మాత్రం చేత వాటిని ప్రామాణ్యం గాని ఉపయోగం గాని లేదని అర్థం కాదు. తత్తదాకారంలో ఉన్న పరమాత్మను ఆయు ఆకారంలో వర్ధించే తదారాధనోపయుక్తాలైన అవి గ్రంథాలు ప్రమాణములే. అయితే ఉపనిషత్తుల్లో ఉన్న సగుణ బ్రహ్మోపాసనకు భగవద్గీతలో ఉన్న భక్తి యోగం అనే పేరుతో ప్రసిద్ధమైన యోగంతో సంబంధించిన సగుణోపాసనకు చాలా భేదం ఉన్నదనే విషయాన్ని గుర్తించడమే. ప్రకృతి విషయం. భాగవత సంప్రదాయం అనే సంప్రదాయం ఒకటి ఉన్నది. ఇది బౌద్ధమతావిర్భావానికి పూర్వమే ప్రచారంలో ఉండేదని ఆధునిక విమర్శకుల నిర్ణయం. అందుచేత దీని మీద క్రైస్తవ మత ప్రభావం ప్రసరించినది అని చెప్పే కొందరు పాశ్చాత్య పండితుల అభిప్రాయం నిరాధారమైనది. దీని స్వరూపం మహాభారతంలోని శాంతి పర్వంలో 334 మొదలు 351 అధ్యాయం వరకు ఉన్నది. 15 అధ్యాయంలో సువిస్తృతంగా వర్ణించబడింది. ఈ ఘట్టానికి నారాయణీయం అని పేరు ఉంది. నారదునికి నారాయణుడు బదరికాశ్రమంలో పురాణమని చేసిన ఉపదేశంతో ప్రారంభమవుతుంది. భగవద్గీతలోని భక్తి యోగ ప్రతిపాదనములైన ఘట్టాలలో భాగవత సంప్రదాయాచులు స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకే గ్రంథంలో మహాభారతంలో ఉన్న రెండు ఘట్టాలలో భగవద్గీత, నారాయణీయాలలో చెప్పిన విషయంలో సామ్యం ఉండడం సహజమే. అయితే నారాయణీయంలో ప్రధానంగా చెప్పిన విషయంలో సామ్యం ఉండడం సహజమే. అయితే నారాయణీయంలో ప్రధానంగా చెప్పబడిన సాంప్రదాయం భగవద్గీతలో అనేక విషయాల్లో ఒక విషయం చెప్పబడింది. ఈ భక్తి యోగం కర్మయోగాత్మకమే. నిర్గుణ బ్రహ్మతత్వాన్ని పరమార్థ తత్వంగా అంగీకరించి సగుణోపాసకులకు కూడా అధికారభేదానుసారం సముచిత స్థానం.